akkineni కుటుంబం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సినీ ఇండస్ట్రీలో ఉన్న పెద్ద కుటుంబాలలో akkineni కుటుంబం ఒకటి. akkineni నాగేశ్వరరావు, akkineni Nagarjuna, akkineni nagachaithanya మూడు తరాల వారసులు akkineni కుటుంబాన్ని గొప్ప స్థాయిలో ఉంచుతున్నారు. అంతేకాకుండా భారీగా డబ్బులను సంపాదిస్తూ అగ్రస్థానంలో నిలుస్తున్నారు. కాగా akkineni nagachaithanya కొద్ది రోజుల క్రితమే శోభితను ప్రేమ వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. కుటుంబ సభ్యుల సమక్షంలో akkineni nagachaithanya శోభిత వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. వివాహం తర్వాత nagachaithanya శోభిత సినిమా షూటింగ్లలో బిజీగా ఉంటున్నారు. షూటింగ్ అయిపోయిన అనంతరం వీరిద్దరూ కలిసి వెకేషన్కి వెళ్ళి ఎంజాయ్ చేయాలని అనుకుంటున్నారు. మరి శోభిత ఎప్పటిలానే సినిమాలలో నటిస్తుందా లేదా అనే సందేహం చాలా మందిలో ఉంది. ఈ విషయంపై ఎన్నో రకాల ప్రశ్నలు తలెత్తుతున్నాయి. కానీ ఈ వార్తలపై శోభిత ఇంతవరకు స్పందించలేదు. కాగా వివాహం తర్వాత nagachaithanya తన భార్య శోభితతో కలిసి నాగార్జున ఇంట్లోనే ఉంటున్నారు. ఈ క్రమంలోనే akkineni కుటుంబంలో పెళ్ళైన కొద్ది రోజులకే కొత్త పంచాయతీ ప్రారంభమైందట. ఈ విషయం వల్ల nagachaithanya చాలా బాధపడుతున్నారట. అయితే శోభిత వేరే కాపురం పెడదామని నాగచైతన్యను టార్చర్ పెడుతుందట. కానీ చైతన్య వేరే కాపురం పెట్టడం అసలు ఇష్టం లేదట. అమ్మా నాన్నతో కలిసి ఇంట్లోనే ఉందామని నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నాడట. కానీ తన మాట వినకుండా శోభిత చాలా గొడవ చేస్తుందట. ఈ వార్త ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో తెగ చక్కర్లు కొడుతుంది. ఈ విషయంపై నాగార్జున ఎలా స్పందిస్తారో చూడాలి. వీరిద్దరిని బయటికి పంపిస్తారా లేదా తన ఇంట్లోనే ఉంచుకుంటారా అనే సందేహం చాలా మందిలో ఉంది. పెళ్ళైన కొద్ది రోజులకి శోభిత ఇలా చేయడంతో akkineni కుటుంబంలో ప్రశాంతత లేకుండా పోయిందట. ప్రతిరోజు ఇదే విషయంపై గొడవ జరుగుతుందట. మరి శోభిత తన నిర్ణయాన్ని మార్చుకుంటుందో లేదో చూడాలి.